సమ్మర్ అయిపోయి వర్షాకాలం మొదలైందంటే చాలు, ఎక్కడ పచ్చగా మొక్కలు కనిపిస్తే దృష్టి ఆటోమేటిక్గా అటువైపు వెళ్ళిపోతుంది. ఇంటిని అలంకరించడానికి మొక్కల కంటే బెస్ట్ ఆప్షన్ ఇంకేముంటుంది? Indoor hanging plants. ఈ మొక్కలను ఇంటి లోపల వేలాడదీయండి, మంచి లుక్ వస్తుంది. ఈ వేలాడే చెట్లను ఇంటి లోపల పెట్టుకుంటే లుక్ పూర్తిగా మారిపోతుంది. అలాంటి బెస్ట్ మొక్కలేంటో చూడండి. వేలాడే మొక్కలను ఇంటి లోపల ఉంచినప్పుడు అందంగా కనిపిస్తాయి. అయితే వీటిని ఎంచుకునే ముందు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఈ చెట్ల ఆకులు వేలాడుతూ ఉండాలి. అలాంటి మొక్కల లిస్టు చూసేయండోసారి. వీటి వల్ల అందం రెట్టింపు అవుతుంది. ఇండోర్ హ్యాంగింగ్ ప్లాంట్స్లో first choice string of pearls. ఈ పేరు వింటేనే భలే అనిపిస్తుంది. మొక్కను చూస్తే ముత్యాల వరుస అనుకోండి. చూడ్డానికి చిన్న చిన్న బఠానీలు కొమ్మలకు అతుక్కొని ఉన్నట్లుగా కనిపిస్తుంది మొక్క. వీటికి తెల్లని చిన్న చిన్న పుష్పాలు కూడా వస్తాయి. చాలా పెద్దగానే మంచి బుషీగా పెరుగుతుంది మొక్క. ఎలాంటి సూర్యరశ్మి లేకపోయినా నీడలోనే ఈ మొక్కలు చక్కగా పెరుగుతాయి. ఇక రెండవ బెస్ట్ చాయిస్ మొక్క వచ్చేసి బోస్టన్ ఫెర్న్. ఈ బోస్టన్ ఫెర్న్ మొక్కతో ఇంటికి కొత్త లుక్ వస్తుంది. ఈ మొక్కలతో ఇంట్లో పందిరి వేసినట్లు అనిపిస్తుంది. దీనికి ఆకుపచ్చ ఆకులు పొదల్లాగా పెరుగుతాయి. గుంపుగా చిన్నగా అందంగా పెరుగుతాయి ఇవి. తెల్లవారుజాము సమయంలో ఇవి మరింత అందంగా కనిపిస్తాయి. ఈ బోస్టన్ ఫెర్న్ మొక్కను కూడా ఇంటి లోపల సూర్యరశ్మి లేకుండానే ఇంటి లోపలనే పెంచుకోవచ్చు. ఇండోర్ హ్యాంగింగ్ ప్లాంట్స్లో మూడవది ముఖ్యమైనది పాథోస్ ప్లాంట్. ఆల్మోస్ట్ మనందరి ఇళ్లలో మనీ ప్లాంట్గా ఈ మొక్కని పిలుచుకుంటాము. ఈ పాథోస్ ప్లాంట్ సర్వసాధారణంగా అన్ని చోట్ల కనిపిస్తుంది. ఇందులో కూడా చాలా రకాలున్నా కూడా తెల్ల తెల్లటి మచ్చలతో ఉన్న ఆకులుండేదే అందరం ఎక్కువగా పెంచుతాము. ఈ పాథోస్ మొక్కని చాలా సులభంగా పెంచుకోవచ్చు. దీన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ. కొత్తగా ఎవరైనా మొక్కలు పెంచాలనుకునే వారికి ఇది మంచి చాయిస్. నెల రోజుల్లోనే ఈ మొక్క దాదాపుగా ఒక అడుగు పొడవు పెరిగిపోతుంది. ఇండోర్ హ్యాంగింగ్ ప్లాంట్స్లో చాలా కలర్ఫుల్గా కనిపించేది పెటూనియా మొక్క. ఆల్మోస్ట్ అన్ని నర్సరీలలో ఈ పెటూనియా మొక్కలు చాలా రంగుల్లో కనిపిస్తాయి. కుండీలో గుత్తులు గుత్తులుగా రంగురంగుల పూలతో పెరిగే ఈ పూల మొక్కను వేలాడదీస్తే చాలా అందంగా కనిపిస్తాయి. ఈ పెటూనియా గులాబీ, ఊదా, నీలం, తెలుపు రంగుల్లో కాకుండా కొంచెం డార్క్ బ్లాక్ కలర్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. అందమైన రంగులతో ట్రంపెట్ ఆకారంలో ఉండే ఈ పూలు మీ ఇంటికి ప్రత్యేక ఆకర్షణగా నిలవడం ఖాయం. ఈ మొక్కల అందమైన రంగులు మీకు ఎల్లప్పుడూ కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇండోర్ హ్యాంగింగ్ ప్లాంట్స్లో ఈజీగా బ్రతికేవి ఇంకా ఏవైనా ఉన్నాయేమో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ 4 హ్యాంగింగ్ ప్లాంట్స్కి ఎలాంటి ఎండ లేకపోయినా కూడా చాలా ఈజీగా బ్రతికేస్తాయి. ఆల్మోస్ట్ అన్ని నర్సరీల్లోనూ కూడా ఈ 4 మొక్కలు ఈజీగానే దొరుకుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.